Hi everyone, welcome to Yummybox. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో 3 టైప్స్ ఆఫ్ చాక్లెట్ గిఫ్ట్ బాక్సెస్ని నేను ఎలా రెడీ చేస్తాను అన్నది నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను. చాక్లెట్స్ చూస్తున్నారు కదా, బాగా సెట్ అయ్యాయండి. ఇవి వచ్చేసి ఆల్మండ్ చాక్లెట్స్. ఆల్మండ్స్ని తీసుకొని కొద్దిగా గీలో రోస్ట్ చేసుకున్న తర్వాత మనం చాక్లెట్లో ఇలా వేస్తాము. చాలా ఎమ్మీగా ఉంటుంది మనం బైట్ చేస్తున్నప్పుడు. సో చూస్తున్నారు కదా, చాక్లెట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, బాగా సెట్ అయిపోయాయి. బాగా సెట్ అయిన తర్వాత ఈజీగా మనకి చాక్లెట్స్ అనేవి డీమోల్డ్ అయితే అయిపోతాయి. ఈ చాక్లెట్స్ని మనం డైరెక్ట్గా ప్యాక్ చేయటం కన్నా కూడా క్లింగ్ ర్యాప్ అనేది ఉంటుందండి. ఆ క్లింగ్ ర్యాప్లో పెడితే ఏంటంటే చాక్లెట్ అనేది లైక్ తొందరగా మెల్ట్ అవ్వకుండా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. వన్ గిఫ్ట్ బాక్స్ అయితే ఇది. ఈ గిఫ్ట్ బాక్సెస్ వచ్చి నేను హోల్సేల్ షాప్లోనే తీసుకున్నాను. ఈచ్ వన్ నాకు 80 to 90 rupees పడింది. ఓకేనా? ఇది క్లింగ్ ర్యాప్. వీటిల్లో చాక్లెట్స్ అన్నీ కూడా నేను ప్యాక్ చేసుకొని గిఫ్ట్ బాక్స్లో ర్యాప్ చేసుకుంటాను గాయస్. చూస్తున్నారు కదా, నేనైతే చాక్లెట్స్ అన్నీ కూడా క్లింగ్ ర్యాప్తో నీట్గా ర్యాప్ చేసుకున్నాను. ర్యాప్ చేసుకున్న తర్వాత నేను చాక్లెట్ బాక్స్లో ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇది కొద్దిగా పెద్ద బాక్స్, ఓకేనా? ఇంకో గిఫ్ట్ బాక్స్ కూడా చూపిస్తాను. నార్మల్గా చాక్లెట్స్ ఇచ్చేదానికన్నా కూడా ఇలా గిఫ్ట్ ర్యాప్ చేస్తే, గిఫ్ట్ బాక్సెస్ ఇస్తే ఏంటంటే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. అందులో hand made and home made chocolates కాబట్టి చాలా ఎమ్మీగా అండ్ ఫ్రెష్ ఫీలింగ్ కూడా ఉంటాయి. ఇది సెకండ్ గిఫ్ట్ బాక్స్. దీంట్లో ఓన్లీ 6 చాక్లెట్స్ మాత్రమే. ఇవి కూడా ఆల్మండ్ చాక్లెట్సే. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే same, colour different and then chocolates కూడా దీంట్లో ఓన్లీ ఇది స్మాల్ సైజ్ గిఫ్ట్ బాక్స్, అది కొద్దిగా big size gift box. 2 types of gift boxes అయితే ఇప్పుడు చూపించేసాను కదా. థర్డ్ వన్ అయితే చాలా క్యూట్గా ఉంటుందండి. ఎవరిదన్నా లైక్ కిడ్స్కి రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, లేదంటే బర్త్డే గిఫ్ట్గా కూడా మనం ప్లాన్ చేయొచ్చు. ఇంకా హ్యాపీ అవుతారు. లైక్ చాక్లెట్స్ ఇస్తే తెలిసిందే కదా, చిన్నపిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. సో ఇలా ఈ 2 చాక్లెట్ బాక్సెస్ అనేవి రెడీ చేసుకున్న తర్వాత last and final and cute gift box కూడా ఎలా ప్యాక్ చేసుకోవాలన్నది చూసేయండి గాయస్.
ఈ గిఫ్ట్ బాక్స్ వచ్చేసి నాకు ఈచ్ వన్ 20 రూపీస్ పడింది. స్మాల్గా ఉంటుంది కానీ చూడడానికైతే చాలా క్యూట్గా ఉంటుంది. ప్యాక్ చేసిన తర్వాత మీరే చూస్తారు కదా. చూసేయండి guys. That's it for today guys. Thank you all.